అంటే జీపీదే పెడతారు కదా, ఏం పెట్టలేరు మధ్యలో.
పిట్టలు లెక్క పోయినట్టు పోతారు. మా తండకు తీసుకొచ్చి పెట్టిన వాళ్ళు కూడా ఈ పెద్ద మనుషులు. ఈయన పెద్ద మనిషి ఈయనే ఉన్నాడు, ఎన్నయ్య అనేటైనా ఆ ఎల్లయ్య అప్పుడు సుందరరావు పెద్ద మనిషి. మూడు సార్లు బాగా తీసుకొని భూములు తీసుకొని కట్టించింది ఈ ఊరు. కట్టిస్తే ఇవాళ ఈ ఊరుకు పట్ట ఎట్లా?
సార్ ఏదైనా పెడతారు సార్. ఒక్కొక్కటి తీస్తే అట్లా ఉంటుంది. అట్లా అట్లా ఉండదు స్వామి, ఆటోమేటిక్గా తెలుస్తుంది. అట్లా ఉండే స్వామి బయటకు వస్తారు మనం అనుకుంటాం. స్వామి దగ్గర 208.
నా పేరు నిహారిక. బూరిగిద్ద గ్రామంలో నివసిస్తున్నాము. మా విలేజ్ బూరిగిద్ద. ఇది రోడ్డు పక్కనే ఉంది బూరిగిద్ద అనే విలేజ్. ఏదో లోపలికి ఉంది, మారుమూల గ్రామము, ఎవరికి కనిపించదు అనుకునేది కాదు. రోడ్డు పైన ఎవరు వెళ్ళినప్పటికీ చర్చి పక్కనే ఉంది కనుక ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ ఇండ్లు ఉన్నాయి అన్న విషయం తెలుసు. ఈవెన్ మేడం రవి 2014లో 311 సర్వే నంబర్ పైన రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఆయనకి తెలిసినప్పటికీ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఆయన ఒకవేళ ఆయన నిజంగా కొని ఉంటే మా దగ్గరికి వచ్చి అడిగేవాడు, ఇక్కడ ఎట్లా ఇండ్లు కట్టుకున్నారమ్మా, నేను కొనుగోలు చేసినాను కదా, మీరు ఎట్లా ఇల్లు కట్టుకున్నారు అని అడిగేవాడు. ఆయన వచ్చి అడగలేదు. ఆయన అడగకపోగా ఇప్పుడు ఒక 1 వీక్ క్రితము మళ్ళీ కొండు ప్రసాద్ అనేటాయనకి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేశాడు అతను. వీళ్ళ ఇద్దరు ఉద్దేశం ఏంది అసలు? వాళ్ళు ఎలా దగా మోసం కుట్రతో మమ్మల్ని బెదిరించాలనుకుంటున్నారా, లేకపోతే వీళ్ళు పిచ్చి మొహాలు ఏమైనా ఏం చెప్పినా కానీ వెళ్ళిపోతారు అనుకుంటున్నారా? వాళ్ళు ఏమనుకుంటున్నారు? అదే కాకుండా ఇప్పుడు ఇండైరెక్ట్గా మమ్మల్ని బెదిరించినట్లే కదా సార్. మోసం ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే అర్థం ఏంటి? ఇండైరెక్ట్గా మమ్మల్ని మోసం చేసినట్టే. ఈవెన్ దో ఆయన బెదిరిస్తున్నాడు ఫోన్లల్లా, మీరు వెళ్ళిపోవాలి, డైరెక్ట్గా కూడా మొన్న వచ్చి ఇది నాది ప్లేస్, మీరు వెళ్ళిపోవాలి అని బెదిరిస్తున్నారు. ఇది ఎంత మట్టుకు న్యాయం? మేము 1998లో కచ్చా ఇల్లు ఉండే, ఆ తర్వాత మళ్ళీ పక్కా ఇల్లు కట్టించారు. ఇవన్నీ మా దగ్గర హౌసింగ్ కార్పొరేషన్ లోన్ పేపర్స్ ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ బిల్లు ఉంది, కరెంట్ బిల్లు ఉంది, ఇంటి పన్ను ఉంది, అన్నీ ఉన్నాయి మా దగ్గర. హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చిన లోన్ పేపర్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఏంటంటే ఈ కొండి ప్రసాద్ అనేటతను ఏదో నేను ఏమైనా చేయగలను అన్న ఉద్దేశంతో ఈ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్. మేము ఉన్న కుటుంబాలు ఎక్కడికి వెళ్తామని వాళ్ళ ఉద్దేశం. ఎందుకు వాళ్ళు చేసుకోవడంలో వాళ్ళ ఉద్దేశం ఏంటి? మేము ఎంఆర్ఓ గారిని కలిసాము. ఎంఆర్ఓ గారిని కలిసినప్పుడు సార్ అన్నారు, నా చేతిలో ఏం లేదమ్మా, మేము చేసేసాము, మీరు హయ్యర్ అథారిటీకి వెళ్ళాలి అని చెప్పారు. సో ఆఫ్టర్ మేము వచ్చిన తర్వాత ఇంకా కలెక్టర్ గారిని కలుద్దామనే ఉద్దేశంలోనే ఉన్నాము. ఇక్కడ మాకు న్యాయం జరగాలి, అధికారులందరూ మాకు న్యాయం చేకూర్చాలని. ఉన్న పలంగా మమ్మల్ని పొమ్మంటే మేము ఎక్కడికి వెళ్ళలేము, ఎందుకంటే ఇక్కడ వ్యవసాయం చేసుకొని బతికే వాళ్ళము. ఈ భూమి ఈ ఇండ్లు తప్ప మాకు ఎక్కడ జీవనాధారం లేదు. ఉన్న పలంగా మీ ఇండ్లు గూరగొడతాం, మీదంతా రిజిస్ట్రేషన్ చేసుకున్నాము అంటే మేము పోరాటం చేస్తాం సార్. ఏదైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాపై దయ చూపించి మాకు న్యాయం చేస్తారని మేము విన్నవించుకుంటున్నాం.
రామ్ సార్, బూర్గిద్ద Yellamma Tanda సర్పంచ్. ఏంటంటే ఇది ఊరు నిన్న మొన్న వచ్చిన ఊరు కాదు. ఈ ఊరు నాకు తెలిసి నాకే 52 ఏళ్ళు, నాకంటే ముందు ఉంది, నాకే 52 ఏళ్ళు ఉంది, 52 ఏళ్ళు నాకే ఉంది. అప్పటి నుంచి ఉన్నది. అప్పుడు ఏం చేసిందంటే గవర్నమెంట్ అప్పుడు వీళ్ళకి పూరి గుడిసెలు ఉంటే పూరి గుడిసెలు తీసేసేమో పెంకటిల్లు వేసిర్రు, గవర్నమెంట్ వేసింది. అప్పుడు ఇందిరాభయంలో అప్పుడు ఎవరే పెద్దలు తీసుకొని కట్టించిర్రు. ఇవి కూడా కూలిపోతే మర్రేమో డాబా వేయించిర్రు. ఊరు నిన్న మొన్న వచ్చిన ఊరు కాదు, ఈ ఊరు చాలా రోజుల నుంచి ఉన్న ఊరు ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రజలు ఎంత బాధపడతా ఉన్నారంటే చాలా బాధపడతా ఉన్నారు. మా గుడాలు ఉంటుందా పోతుందా, ఇది సడన్ గా మా ఊరికి ఎట్లా పట్ట చేసుకుని మా ఊరికి ఎప్పుడు గుల కొడతారు, మరి ఏం చేస్తారు అనే దానిపైన వాళ్ళకు పెద్ద బాధాకరం ఉంది సార్. సార్ నాకు కూడా చాలా బాధాకరం ఉంది. ఎందుకంటే నా ఊరు ఇట్లా ఎట్లా అయిపోయింది, ఊరు ఎప్పుడు ఇట్లా పట్ట ఎట్లా చేసిండ్రు, చేసేటోళ్ళు ఎట్లా చేసిర్రు, అవి అసలు తీసుకుంటానైనా లేదా, తీసుకుంటే కూడా తెలియదా, నా జాగా ఏడ ఉంది, నా భూమి ఏడ ఉంది, మరి ఏ ప్లేస్ అనేది అయినా కూడా చూసుకొని తీసుకోవాలి కదా, మరి ఎట్లా తీసుకుండ్రు? మరి మాకు అయితే అర్థమైతే ఒక ఊరిని కొన్నాడంటే మాకు కూడా చాలా ఇబ్బందికరం బాధ ఉంది. పెద్దోళ్ళు అందరు కలిసి పెద్దోళ్ళకి చెప్తున్నా, కలెక్టర్ సార్ కూడా చెప్తున్నా, సార్ ఇది ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, ఇది ఏమైంది, ఎట్లా తీసుకున్నారు, ఎక్కడికి వెళ్ళి ఏంటంటే ఇలా ఊరు ఖాళీ చేయి, అది గుల కొడతాం, ఇలా గుల కొడతాం అంటే మాత్రం అది కరెక్ట్ కాదు, అది పద్ధతి కాదు. ఇది దెబ్బన గుల కొడితే మాత్రం రేపు పొద్దుగల వాళ్ళు రోడ్న పడి పెద్ద ఇబ్బందికరం అవుతుంది, చాలా పెద్దగా ఇది బాధాకరం ఉంటుంది సార్. ఇది మాత్రం ఇది మేము చెప్పేది మాత్రం పచ్చి నిజం. మేము ఏంటంటే ఏం చేసినా యాడ ప్రజల పట్ట యాడ పోయినా పోతా ఇక.
311 29 గుంటలు భూమిని మామూలుగా విలేజ్ ఉంది, అక్కడ రిజిస్ట్రేషన్స్ ఏ విధంగా జరిగిన దాని మీద అడ్రసింగ్ రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు రికార్డ్స్ వెరిఫై చేస్తున్నాం. రికార్డ్స్ వెరిఫై చేసి ఆ విలేజెస్కి న్యాయం చేస్తాం. రికార్డ్స్ వెరిఫై చేసినా న్యాయం చేస్తాం.